హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు ఎలా ఉన్నారండి? మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఒక జ్యువెలరీ, అన్ని జ్యువెలరీస్ ఒకే బ్యాగ్లో ఉండేలాగా ఒక పర్స్ లాంటిది తయారు చేశానండి, అరలరలుగా. దాన్ని ఎలా చేసుకోవాలా అనేది మీకు వీడియో చూపిస్తున్నాను. ఇది వచ్చి ఆ వైట్ క్లాత్ లాంటిది ఉండేది, ఆల్రెడీ నా దగ్గర ఉండింది. అది కొంచెం స్మూత్గా లేయర్స్ లాగా కుట్టి అది గోల్డ్ బాక్స్లోనే వచ్చింది నాకు. దాని మీదే ఇంకా నేను ఒక లోపల ఒక లైనింగు, పైన వచ్చి ఒక మంచి షైనింగ్ క్లాత్ లాగా అలాగ పెట్టి దానికి నాలుగు వైపులా కుట్టేసేసి మధ్యలో వచ్చి మనకు ఎన్ని పాకెట్స్ కావాలో అనేలాగా అన్ని లేయర్స్ పాకెట్స్కి నేను 3 పెట్టుకున్నాను. అంటే మధ్యలో పెద్దది, అటు ఇటు వచ్చి చిన్న చిన్నవి, అంటే చిన్న వాటిల్లో కమ్మలు అలా చిన్న వస్తువులు రింగ్స్ అలాంటివి వేసుకోవచ్చు. మధ్యలో వచ్చి మనం హారాలు, చైన్, పెద్దవి ఏమన్నా చైన్స్ అలాంటివి వేసుకోవడానికి కొంచెం పెద్దగా పాకెట్స్ పెట్టాను. అట్లా మనకి ఎలా కావాలంటే అట్లా అనుకూలంగా ఎంత సైజులో అయినా చేసుకోవచ్చు మనకు కావలసిన విధంగా. అలా నాకు కావలసినట్టుగా అటువైపు ఇటువైపు కలిపితే 6 పాకెట్స్ వచ్చేలాగా చేసుకున్నాను. దానికి కొంచెం అందంగా బాగా కనిపించేలాగా పైన వచ్చి ఒక మంచి క్లాత్ని వేసి జిప్పు పెట్టేసాను. ఇది చాలా మందికి బాగా యూస్ అవుతుందండి. అంటే నేను వీడియో బాగా చూపించలేకపోతున్నాను, నాకు వచ్చి ట్రైపాడ్ సరిగ్గా లేకపోవడం వల్ల దాన్ని కనపడేలాగా పెట్టలేకపోతున్నాను. సాధ్యమైనంత వరకు నేను చూపిస్తున్నాను. ఇది ఇలా బాగా మనకు నచ్చిన విధంగా, అంటే ఎంత సైజులో కావాలంటే అంత సైజులో రెడీ చేసుకొని దాన్ని మనం అందంగా తయారు చేసుకోవచ్చు. నేను ఇలా చేసుకున్నాను. సరే, ఇది చాలా మందికి యూస్ అవుతుందని వీడియో తీశానండి. కష్టమైనా సరే ఏదో కొంతవరకు అర్థమవుతుంది కదా మీకు అని వీడియో లాగా తీసి పెట్టాను నేను. అందుకేనండి స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టలేను, నాకు అనుకూలంగా ఉండదు పెట్టడానికి అని. సరే, ఇది కొంతవరకు ఉపయోగపడుతుంది, చాలా మందికి యూస్ అవుతుంది. ఇది వచ్చి ఇంట్లో మనకు జ్యువెలరీ ఇలాంటి బాక్సులు బాక్సుల్లో పెట్టుకోవాలంటే ఎక్కువ ప్లేస్ ఆక్రమించేస్తుంది కదా. అలా కాకుండా ఇలా కూడా మంచి మెత్తగా క్లాత్ని తయారు చేసుకొని వాటిని ఇలా చేసుకున్నా కూడా ఒకే దాంతో అన్నీ పెట్టుకోవచ్చు. ప్లేస్ కూడా చాలా వరకు మనకు యూస్ అవుతుంది తగ్గిపోయి. ఇది ఇలాగ తయారు చేశానండి బ్యాగ్ లాగా. ఇదిగోండి, ఇలాంటి పాకెట్స్ లాగా నేను పెట్టాను. ఇందులో మనము నగలు అవి ఒక్కొక్క పాకెట్లో వేసుకోవచ్చు. మధ్యలో ఆ ఓపెన్ ప్లేస్లో వచ్చి బ్యాంగిల్స్ ఇంకేమైనా ఎక్స్ట్రా ఉన్నా కూడా అందులో వేసుకోవచ్చు. ఇలా తయారు చేశాను నేను. ఎలా ఉంది? బాగుందా? నా ఐడియా మీకు నచ్చిందా? ఇది చాలా మందికి యూస్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ ఐడియా నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఐడియా చాలా మందికి యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా యూస్ అవుతుంది అనుకున్న వాళ్ళు కామెంట్ చేసి లైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి, అందరికీ యూస్ అవుతుంది.
సరే, ఇంకా ఈ వీడియోతో ముగుస్తున్నానండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఇంకా చాలా చాలా వీడియోలు చేస్తా ఉన్నాను. మీకు యూస్ అయ్యే వీడియోలు చాలా చేస్తానండి. చూసి నన్ను ఎంకరేజ్ చేయండి. కామెంట్ చేసి విష్ చేస్తూ ఉంటే నేను ఇంకాస్త బలవంతురాలై ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. ఈ బ్యాంగిల్స్ కూడా నేను తయారు చేశాను, ఒక వీడియో పెట్టాను కదా, ఆ బ్యాంగిల్స్ అండి. ఇలా బ్యాగ్లో పెట్టేసుకున్నాను నేను. ఇంకా ఇవన్నీ ఒకే దాంతో పెట్టేసుకుంటే నాకు ప్లేస్ చాలా ఈజీగా కలిసి వస్తుంది కదా, అలా అనుకుని ఇలా తయారు చేసుకొని ఒకే దాంతో ఉంచేసుకున్నాను. మనకి ఇలా పెట్టుకోవడం వల్ల జర్నీలు కూడా ఎత్తుకుపోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇంట్లో పెట్టుకోవాలన్నా జర్నీలకు తీసుకుపోవాలన్నా కూడా నగలు నలిగిపోకుండాను మెత్తగా మంచిగా ఒక దాంతో ఉండిపోతాయి. మనకు ఎత్తుకుపోవడం కూడా సేఫ్టీ. సరే, ఇలా ఎన్నో మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మీరు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి, అదే నాకు బలము. దానివల్ల నాకు ఇంకా కొన్ని మంచి మంచిగా ఏమైనా చేయాలని ఆలోచనలు వచ్చి మీకు ఉపయోగపడేలాంటివి చేస్తూ ఉంటాను. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలండి.